టీఆర్ఎస్ కానీ సిపిఐ సిపిఎం కానీ అందరం కలిసి ఒక మహాకూటమి ఏర్పడ్డాం. ఎప్పుడైతే మహాకూటమి వచ్చిందో ఆ రోజే కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఆ రోజు నుంచే పతనావస్థకి వెళ్ళిపోయింది. ఒకప్పుడు ముఖ్యమంత్రి వెకిలి నవ్వులు నవ్వేవాడు అసెంబ్లీలో కానీ బయట కానీ. ఇప్పుడు వెకిలి నవ్వులు ఆగిపోయినాయి. చాలా సీరియస్ గా ఉన్నాడు. ఎందుకంటే భయం పుట్టుకునింది. ఓడిపోతే ఏమవుతామనే భయంతో బాధతో ముఖ్యమంత్రి ఏమి మాట్లాడాక ఎదురు దాడి చేస్తున్నాడు. ఈ ముఖ్యమంత్రికి బాగా అలవాటు ఎదురు దాడి చేయడం. ఎవరైనా ఏదైనా మాట్లాడితే కావాలి పని వారి పైన దాడి చేస్తే ఈయన తప్పించుకోవద్దనుకుంటున్నాడు. అపోజిషన్ పైన చేస్తాడు, అసెంబ్లీలో చేస్తాడు, పత్రికల పైన దాడి చేస్తాడు. ప్రజల నిధుల వరకు ప్రజల పైన కూడా విరుచుకుపడ్డారు. కానీ ఈ రోజు పరిస్థితి మారిపోయింది. ప్రజలు ముఖ్యమంత్రి పైన దాడి చేస్తున్నారు, కాంగ్రెస్ నాయకుల పైన దాడి చేస్తున్నారు. ఎక్కడ కూడా ఊపిరి సలుపుకోకుండా ఎక్కడికక్కడ ప్రజలు తిరుగుబాటు చేసే పరిస్థితి వచ్చింది.